హాయ్ అండి, ఇదేం కూరబ్బా అని ఆలోచిస్తున్నారా? ఎందుకండి ఆలోచన, నేనున్నాను కదా మీకు చెప్పడానికి. ఇంకా మన ఆంధ్ర స్పెషల్ ఏంటండి, వేడి వేడి అన్నంలో ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ కదండి. అంతకంటే స్పెషల్ ఇంకోటి కూడా ఉందండి, ఇదే ఆనపకాయ పులుసు అండి. వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని ఆనపకాయ పులుసు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆహా అదిరిపోతుందండి. ఇంకా రెసిపీ చూసేద్దాము. నేను లేత ఆనపకాయ తీసుకుని నీట్గా కడిగేసుకుని పొట్టు తీసేసి ముక్కల కింద కట్ చేసుకుని ఒక టమాటా కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకుని మనం కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ లోపల నేను ఆనియన్ పేస్ట్ని రెడీ చేసుకుంటున్నానండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి దాంట్లోనే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూన్ దాకా ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసేసి మిక్సీ పెట్టేసి మనం ఈ ముక్కల్లోనే వేసేసుకుని ఉడికించుకోవాలండి. అలా ఉడికిన దాంట్లో పులుసు సరిపడే కారం, చింతపండు రసం, బెల్లం, తీపి తినే వాళ్ళు తీపిని బట్టి స్వీట్ని బట్టి వేసుకోండి. ఈ పులుసు నిలవ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి బాగా మరగనించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా పులుసు మరిగాక తాలింపు, ఇంకా మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు తాలింపు వేసేసుకుని మనం మరిగిన పులుసుని కూడా ఈ తాలింపులో వేసేసుకుని కొద్దిగా పైన కొత్తిమీర జల్లేసుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, పులుసు చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నప్పుడు ఒక టేస్ట్ ఉంటుందండి. ఇది ఊరి కొలిది పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని పులుసు వేసుకుని తింటే సూపర్ అండి. మా గోదావరి వాళ్ళకి పప్పు నెయ్యి ఆవకాయ ఎంత స్పెషలో ఈ ఫుడ్ కూడా అంతే స్పెషల్ అండి. వీడియో నచ్చినట్లయితే.